చల్ల చల్లని అలానే ఆరోగ్యానికి ఎంతో మంచిదైన పెరుగావడ అయితే రెడీ అయిపోయిందనమాట. So hello viewers, welcome to Teluguintiruchulu. So ఈరోజు రెసిపీ అయితే పెరుగావడ అనమాట. సో పెరుగావడికి ముందుగా నేను మినపప్పునైతే గ్రైండర్లో ఇలా రుబ్బుకొని పెట్టుకున్నాను. గారెలు పిండి రుబ్బిన వెంటనే వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకునే నెక్స్ట్ డే కంటే ఇది చాలా బెటర్. సో ముందుగా అయితే కడాయి పెట్టుకుని కడాయిలో గారె మునిగే అంత లోతుగా అయితే నూనె వేసుకుంటున్నాను, కొంచెం ఎక్కువగానే. నూనె వేడెక్కడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈ గ్యాప్లో పెరుగావడికి పెరుగులో క్యారెట్ అలానే కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందని చెప్పేసి ముందుగా అయితే క్యారెట్ని చెక్కు తీసుకుని ఇలా తురిమేసుకుంటున్నాను. అలానే కొత్తిమీరని కూడా చక్కగా నీట్గా వాష్ చేసుకుని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో పెరుగుని అప్పటికప్పుడు ఫ్రెష్గా తోడు పెట్టిన దానిలో అయితే పెరుగాడు వేస్తాను అనమాట. ముందుగా ఉన్న పెరుగు వేస్తే కొంచెం పుల్లగా అవుతుంది, ఆ పులుపు టేస్ట్ కొంతమంది ఇష్టపడరు. సో అందుకే నేను ఇట్లా ఫ్రెష్గా తోడు పెట్టుకున్న పెరుగుని విస్కర్తో ఇలా మిక్స్ చేసుకుని గడ్డలు గడ్డలుగా లేకుండా దానిలో అయితే పెరుగాడు వేద్దామని చెప్పి ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో మీలో పెరుగావడ ఎంతమందికి ఫేవరెటో నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇలా మొత్తం కలిపేసుకున్నాను అనమాట. దీనిలో అయితే టేస్ట్కి సరిపడా కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకోకపోతే కొంచెం చప్పగా ఉంటుంది, సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట పెరుగావడది. ఇలా ఒకసారి కలిపేసుకుని సాల్ట్ కలిసేంత వరకు ఇప్పుడు తురిమి పెట్టుకున్న క్యారెట్ ఉంది కదా, ఆ క్యారెట్ని ఇందులో యాడ్ చేసేసాం. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, అది కూడా యాడ్ చేసేస్తున్నాను. ఈ రెండు యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి విస్కర్తో కలుపుకుందాం. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. పెరుగు ఆవిడ వేసుకోవడానికి ఆ చిన్న బౌల్ సరిపోదని చెప్పేసి ఇలా ఒక పెద్ద గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. సో ఇప్పుడు నూనె వేడెక్కిందనమాట. ఒకసారి ఇలా తడి చేసుకుని ఈ గారెలు అయితే వేసుకుంటున్నాను నూనెలో. దేవుడికి ఎప్పుడైనా మనం గారెలు ప్రసాదంగా పెడతాం కదా, అప్పుడు రెండు చేతులతో గారెలు వేసి పెట్టకూడదంట. ఒక చేత్తోనే ఉండ చేసుకుని బొటన వేలుతో బెజ్జం పెట్టుకుని అలా గారెను వేసి దేవుడికి ప్రసాదంగా పెట్టాలంట. ఈ విషయం మీకు తెలుసా?
ముందుగా అయితే ఒక గారెని వేసి నూనె వేడెక్కిందా లేదా అని అయితే టెస్ట్ చేశాను. ఆ తర్వాత వన్ బై వన్ ఇలా గారెలన్నిటినీ కూడా వేసుకుని చక్కగా రెండు వైపులు రెడ్డిష్ బ్రౌన్ వచ్చేలాగా చక్కగా గారెలు అనేవి వేసుకుంటున్నాను. ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు తిప్పుకుంటూ ఇట్లా గారెలన్నిటినీ కూడా చక్కగా వేయించుకుంటున్నాను అనమాట. ఇలా గారెలు వేగిపోయిన తర్వాత తీసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. పెరుగావడి ఎప్పుడైనా కానీ వేసే ముందు ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని ఆ గిన్నెలో గారెని వేసుకుని ఆ తర్వాత దాన్ని తీసి పెరుగులో వేయాలన్నమాట. ఈ విషయం మీ అందరికీ తెలుసా? తెలియకపోతే కనుక ఈ టిప్ని ట్రై చేయండి తప్పకుండా. పెరుగావడ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు ఈ గారెలన్నింటినీ కూడా ఇలా నీళ్ళల్లో వేసేసి వాటిని అయితే పెరుగు తాలింపు పెట్టుకుని ఆ తాలింపులో అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, అప్పుడైతే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, మన చల్ల చల్లని అలానే హెల్త్కి ఎంతో మంచిదైన పెరుగావడ రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. నేను చెప్పిన టిప్ తప్పకుండా ట్రై చేయండి, మీకు తప్పకుండా రిజల్ట్ బాగుంటుంది.